ఈ ప్రోగ్రాంను చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవాదేవుడు బహుగా దీవించుగాక. ఈ ప్రోగ్రాంను ప్రతిరోజు మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీకు తెలిసిన వారందరూ కూడా చూసి మేలు పొందాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మన జీవితకాలం చాలా తక్కువ, డెబ్బై ఎనభై ఎక్కువ మంది బ్రతికేది. మన మ్యాక్సిమం ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు. దేవుని కృప ఉంటే నూట ఇరవై సంవత్సరాలు చాలా తక్కువ మంది బ్రతుకుతూ ఉన్నారు. ఈ లోకంలో మన యాత్ర అంటే మనం చనిపోయిన తర్వాత గొప్ప తీర్పు మన కొరకు ఉంది. ఆ తీర్పులో మనందరం కూడా పార్టిసిపేట్ అవ్వాలి, ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. పాపాలు చేసి, తప్పులు చేసి, అపరాధాలు చేసి, అన్యాయాలు చేసి ఈ భూలోకంలో పాప క్షమాపణ పొందని వారు నరకంలో వేయబడతారు. బ్రతికుండగా దేవుని ఎదుట కన్నీరు కార్చి క్షమాపణ పొందినవారు దేవుడుండే మోక్షరాజ్యంలో, దేవుడుండే పరలోక రాజ్యంలో యుగయుగాలు దేవునితో ఉంటారు. అది యుగయుగాలు ఉండేది. ఇది డెబ్భై ఎనభై సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు ఉండేది. ఏది గొప్పది బాగా ఆలోచించండి. స్వల్పకాలమైన ఈ జీవితంలో ఇలాగే మన జీవితాన్ని ముగించుకుంటే, పాప క్షమాపణ లేకుండా చనిపోతే యుగయుగాలు నరకంలో ఇదే శరీరం బాధపడుతుంది, ఇదే ఆత్మ గిలగిల్లాడుతుంది, ఇది కాల్చబడుతుంది. ఎవరైతే బ్రతికుండగా తమ పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది దేవుని ద్వారా చనిపోతారో వారు యుగయుగాలు దేవునితో పాటు మోక్షరాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉండొచ్చు. కనుక సూక్ష్మంలో ఉంది మోక్షం. పాపాలు ఒప్పుకొని సిద్ధపడినట్లయితే, ఈ లోకాన్ని విడిచి వెళ్ళినట్లయితే వారు మోక్షరాజ్యంలో చేరతారు. కనుక దేవునికి టెంకాయలు అక్కర్లేదు, బెల్లం అక్కర్లేదు, అరటికాయలు అక్కర్లేదు, ఏం కావాలి? డబ్బులు అక్కర్లేదు. ఇవన్నీ ఆయన ఇచ్చినాయి కదా. హృదయం కావాలి. హృదయంలో దేవునికి మనకి మధ్య ఉన్న ఆ పాప స్థితిని ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమించి, దేవుడు అనగా అత్యంత కృప కలిగిన వాడు, దయగలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, కటాక్షం కలిగిన వాడు, ఆయన మనం క్షమించేవాడు. కనుక మనం క్షమాపణ పొందగలుగుతాం. అసలు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో తన ప్రజలను వారి పాపము నుండి క్షమించుటకు, తన ప్రజలను వారి పాపము నుండి, తాను సృష్టికర్తగా తాను సృష్టించిన ప్రజలను వారి పాపం నుంచి క్షమించుటకు ఈ భూలోకానికి వచ్చాడు. యేసు అనగా రక్షకుడు. ఏం రక్షిస్తాడు? పాప క్షమాపణ, పాపాలు ఒప్పుకున్న వారిని క్షమించి రక్షించి మోక్షరాజ్యం చేర్చేవాడని అర్థం. యేసు అనగా రక్షకుడు. క్రీస్తు అనగా తను ఎవరైతే నమ్ముకుంటున్నారో వారిని కడవరకు భక్తి మార్గంలో ఉండేట్టుగా అభిషిక్తునిగా చేసేవాడు, అంటే బలపరిచి నడిపించేవాడని అర్థం. యేసుక్రీస్తు అనగా పాపాలను క్షమించేవాడు, తన మార్గంలో ఆఖరి వరకు నడిపించేవాడు అని అర్థం. అయితే పాపాలు క్షమించుటకు యేసుక్రీస్తుకి ఎందుకు అధికారం ఉంది అని మీరు ఒక ప్రశ్న వేయచ్చు. అది మా మతం కాదు కాదండి, మా కులం కాదు కదా, మమ్మల్ని ఆయన క్షమించేది ఏంది? మా కులం వేరు, మా మతం వేరు. మనుషులు పెట్టుకున్న మతాలండి ఇవి. కులాలు కూడా మనుషులు పెట్టుకున్నాయి, దేవుడు పెట్టినవి కాదు. దేవుని దృష్టిలో రెండే రెండు రకాలు ఉన్నారు, ఒకటి పురుషుడు, ఒక స్త్రీ తప్ప ఇంకొక భేదం లేదు. అయితే యెషయా గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది, మన అతిక్రమను బట్టి ఆయన గాయపరచబడెను. తాను సృష్టించిన మానవుల అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను. యెషయా గ్రంథము యాభై మూడు ఆరు, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను అని రాయబడింది. దోషము, మన దోషాన్ని ఎవరి మీద మోసాడు? మోపాడు ఆయన, యేసుక్రీస్తు మీద మోపారు. మన పాపను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. అసలు యేసుక్రీస్తుకి మనకేం సంబంధం అండి? మా మతం వేరు, మా ఊరు వేరు, మా గ్రామం వేరు, మా దేశం వేరు. అసలు ఎంతమంది సృష్టికర్తలు ఉన్నారా? ఎంతమంది దేవుళ్ళు ఉన్నారా? ఒకే ఒక దేవుడు ఉన్నాడు ప్రపంచంలో. ఆ దేవుడు మానవుల్ని పురుషుడిగా స్త్రీగా సృష్టించాడు. సృష్టించబడిన మానవులు తప్పుదోవ పట్టినప్పుడు నాలుగు వేల సంవత్సరాలు దాదాపు పది ఆజ్ఞలు ఇచ్చి దాని ప్రకారం నడవండా అంటే ఒక్కడు కూడా నడిచినవాడు లేడు. దేవుడికి విసుగు పుట్టి వేసారిపోయి ఆయనే నరుడిగా ఈ భూలోకానికి వచ్చి తాను సృష్టించిన మానవుల కొరకు ఆయనే బలి అయిపోయాడు, బలిదానం చేశాడు. ఎలా చేశాడంటే ఆయన ఈ భూలోకానికి వచ్చి ముప్పై సంవత్సరాల తల్లిదండ్రుల దగ్గర పెరిగి మూడున్నర సంవత్సరాలు ఎవరు ఏది పోగొట్టుకున్నారో అది వారికి ఇచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత ఆ రోజుల్లో ఆ దేశాన్ని పరిపాలించిన నాయకులు ఇంకా కొన్ని సంవత్సరాలు ఈయన ఇలాగే వదిలేస్తే, ఇలాగే జీవిస్తే ప్రజలందరూ ఆయన దగ్గరికి పోతారు, మనకు ఓట్లు వేసే వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి ఆయన పట్టుకొని ఆయన చేతిలో మేకులు, ఆయన కాళ్ళలో మేకులు, ఆయన హృదయంలో బల్లెపోటు, ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. అంటే ఆయన ఎంతగా వధించబడ్డాడు? నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ఆయన హింసించబడ్డాడు. ఆయన మన కొరకు గాయాలు పొందాడు. ఆయన కొరకు మన మన కొరకు ముద్దయిపోయాడు. రక్తాన్ని ఇచ్చిన దేవుడు చివరి రక్తాన్ని కార్చి మన పాపాల్ని క్షమించుటకు మార్గాన్ని సరళం చేశాడు. మనం చావలసిన సావుని మన సృష్టికర్త మన బదులు చనిపోయారు. అంటే ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతుంది, మన పాపాలకి క్షమాపణ దొరుకుతుంది. యెషయా గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది ఒకటి పద్దెనిమిదిలో, రండి మానవులైన మీకు నాకు ఒక వివాదం ఉంది. ఏ వివాదం? మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. అంటే కెంపు వలె ఎర్రగా ఉన్నా తెల్లగా అయిపోతాయి. అంటే అసలు వివాదం ఎక్కడా దేవుడికి మనకి? పాపాలే అండి, తప్పులు, మనం చేసిన పొరపాట్లు. అసలు వివాదం అది, అది వదిలిపెట్టారు, ఈ మిగిలినన్నీ చేసేస్తారు. దేవుడు అంటే ఎట్లా అయిపోయిందంటే చాలా ఈజీ అయిపోయింది. అసలు పాపాలు ఒప్పుకుంటాం, పాప క్షమాపణ అడుగుతాం, పాప క్షమాపణ పొందుతాం, దేవుడు మాట్లాడే వరకు కన్నీరు కారుస్తాం. మానవులందరూ మర్చిపోయారు. ఏం చేస్తున్నారు? ఏదో మొక్కులు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, అది చేసేసుకుని అంత దూరం వెళ్ళి ప్రయాసపడి వచ్చేసి అయిపోయింది అంటున్నారు. అట్టే కాదు, ఆయన దగ్గర లేక సొమ్ము ధనాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. ఈ వస్తువులన్నీ ఇచ్చింది ఎవరో? దేవుడే కదా. దేవుడి వస్తువులలో కొన్ని నువ్వు ఇస్తే నువ్వు సంతోషపడిపోతే ఎట్లా? అది ఏమక్కర్లా. నీకు నీ దేవునికి నీ సృష్టికర్తకి ఒకటి అడ్డుగా ఉంది. అదేమిటంటే నీ పాపము. అవి ఎర్రగా ఉన్నాయి, కెంపులే ఉన్నాయంటున్నాడు. వాటిని మీరు ఒప్పుకున్నట్లయితే నేను తెల్లగా చేస్తాను, నేను క్షమిస్తానని దేవుడు అంటున్నాడు. అంటే మానవుల పాపములను క్షమించుటకు భగవంతుడి ఈ భూలోకానికి రెండు వేల పదిహేను సంవత్సరాలు పూర్వం యేసుక్రీస్తు రూపంలో ఈ భూలోకానికి వచ్చి ఆయన ఈ శరీరం ఇచ్చినందుకు తన శరీరాన్ని బలిగా ఇచ్చాడు, ముద్దగా చేసుకున్నాడు. ఈ శరీరంలో రక్తం ఇచ్చి జీవింపజేస్తున్నందుకు ఆయన రక్తాన్ని నడికి నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు తన రక్తాన్ని కార్చాడు. చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, హృదయంలో బల్లిపోటు, తలకు ముళ్ళ కిరీటం. ఈ విధముగా ఆయన మన కొరకు ఎంతో చక్కని మార్గాన్ని ఆయన శ్రమపడి మనకు విడుదల కలుగజేశాడు. లక్ష రూపాయలు ఇవ్వాల్సిన వాడిని నేను కట్టేస్తే వాళ్ళ అన్నయ్య వచ్చి విడుదల చేశాడు. అంటే నా పాపాల బదులు నా సృష్టికర్త వచ్చి విడుదల కలుగజేశాడు అనేది మీరు గ్రహించాలి. ఏ పాపము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపం అంటే ఆ మాట వినగానే అందరికీ ఎగతాళి అయిపోయింది. ఇదేదో మతమైన మతాన్ని గురించి చెప్తున్నారని అవహేళన ఏర్పడింది. ఇది మతం కాదు, ఇది మార్గం. ఏ మార్గం? శరీరం బదులు శరీరం బలి ఇవ్వాల్సిందే, రక్తం బదులు రక్తం కార్చవలసిందే. ఎవరు కార్చబడాలి? పవిత్రుడైన మానవుడు మానవ కోటి కొరకు రక్తాన్ని కార్చాలి. ఆయనే సృష్టికర్తను యేసుక్రీస్తు మానవుల బదులు తన రక్తాన్ని కార్చాడు చోరబొట్టు వరకు. మానవులు ఇవ్వవలసిన శరీర ద్వారా చేసిన తప్పులకి సృష్టికర్త దేవుడు తన శరీరాన్ని ముద్దగా చేసుకున్నాడు. అంటే మనకు రావాల్సిన శిక్షను ఆయన శిలువలో కొట్టివేశాడు. ఇప్పుడేముంది? సూక్ష్మం ఉంది మోక్షం. ఏంటి సూక్ష్మం? మన తప్పులను, మన పొరపాట్లను, మన పాపములను బాల్యదినముల వరకు, యవనకాలం వరకు, నేటి వరకు మనం చేసిన వాటిని మనం కన్నీరు కార్చి నిద్రపోయే ముందు ఈ పొరపాట్లు చేశాను, నన్ను క్షమించు అని ఎవరైతే దేవుని దగ్గర క్షమాపణ అడుగుతారో, కొన్ని రోజుల తర్వాత ప్రతిరోజు అలా ప్రార్థించినట్లయితే, ప్రతిరోజు అలాగూ నాలుగు మాటలు అనుకున్నట్లయితే దేవుడు మీ పేరు పెట్టి పిలుస్తాడు. నా కుమారుడా నిన్ను క్షమించాను, నా కుమార్తె నిన్ను క్షమించాను అన్నప్పుడు ఎనలేని సంతోషం, ఈ భూలోకంలో ఎవరు ఇవ్వలేని సంతోషం నీ హృదయంలో కలుగుతుంది. అప్పుడు భక్తికి అది ప్రారంభం. అయితే వివాదం ఉంది దేవునికి మనకి మధ్య, పాపం అనే వివాదం. పాప క్షమాపణ లేకుండా నువ్వు మోక్షం వెళ్ళలేవు. ఇచ్చే వస్తువులు దేవునికి అక్కర్లేదు, నీ మొక్కుబడులు అక్కర్లేదు, ఈ సొమ్మంతా దేవుడిదే. కోట్లాది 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 రూపాయలు దేవునివే. మనం చూసే వస్తువులన్నీ దేవునివే, చూడని వస్తువులన్నీ దేవునివే. ఆరు రోజుల్లో కలగజేసిన సృష్టిని మానవులైన నీకు నాకు అప్పగించాడు దేవుడు. ఆరు వేల సంవత్సరాల నుంచి తవ్వుతున్నాం, ఆరు వేల సంవత్సరాల నుంచి ఇల్లు కడుతున్నాం, ఆరు వేల సంవత్సరాల నుంచి దీన్ని మనం అనుభవిస్తున్నాం. భూమి చెక్కు చెదరట్లేదు. దానికి కారణం ఏంటంటే దేవుడు చేసిన సృష్టి పర్ఫెక్ట్ కాబట్టి. కనుక మనకంటే ఎంతో తెలివి కలిగినవాడు దేవుడు, మనకంటే ఎంతో జ్ఞానవంతుడు. ఆయన వైపు చూడాలి మనం. నాకు క్షమాపణ దయచేయమని అడగాలి, ఆయన్ని క్షమాపించమని, ఆయన క్షమించమని మనం అడగాలి. అప్పుడే మనకు మో పాప క్షమాపణ జరుగుతుంది, మోక్షం అనేది మనకి కలుగుతుంది. ఒక స్త్రీ ఆయన దగ్గరికి వచ్చింది.
ముందుకు రావట్లా, ఆమె వెనక నిలబడింది. వెనక నిలబడి ఏం చేస్తుంది? ఏడుస్తూ ఉంది. ఎక్కడ పడి? కాళ్ళ మీద పడి. ఇటు పక్కకొచ్చి ఏడుస్తూ ఉంది, ఇటు పక్కకొచ్చి ఏడుస్తూ ఉంది. తన కొంగుతో ఆ నీళ్ళని తుడుస్తూ ఉంది, కాళ్ళు ముద్దు పెట్టుకుంటూ ఉంది యేసుప్రభుది. అది చూసిన వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఈ వ్యభిచార స్త్రీ ఈయన కాళ్ళ మీద పడి కన్నీరు కారుస్తుంది ఏంటి, ఈయన దేవుని కుమారుడు ఈయన తెలియదా అని అనుకుంటున్నారు. ఆయన అంటున్నాడు, ఆమె నన్ను విస్తారముగా ప్రేమించింది కాబట్టి ఆమె విస్తారమైన పాపములు నేను క్షమిస్తున్నాను అన్నాడు. సమాధానము గల దానివై వెళ్ళు అన్నాడు. ఏమండి, ఏమైనా మొక్కుందా ఆమె? ఏమైనా తీసుకొచ్చి ఇచ్చిందా? ఏమేమలేదే. తన హృదయంలో ఉన్న బాధను వెళ్ళగొక్కుతుంది. మానవులు ఏ విధంగా వాడుకుని మోసం చేస్తారు, తాను ఏ విధంగా చిక్కుల్లో పడిపోయింది, ఎంతమంది మోసం చేశారు, ఇస్తానన్న వాగ్దానాన్ని నెరవేర్చుకుంటే ఎంతమంది పోయారు, ఈ పాప జీవితం వేస్ట్. అయ్యో, పవిత్రమైన యేసుక్రీస్తు దగ్గర నేను పోతాను, ఆయన కాళ్ళు పట్టుకుంటాను, క్షమాపణ అడుగుతానని వచ్చింది ఆమె. ఆయన కాళ్ళ మీద పడిపోయింది, ముద్దు పెట్టుకుంటూ ఉంది, కన్నీరు కారుస్తుంది కాళ్ళ మీద. ఆయన కాళ్ళు పట్టుకుని వదిలిపెట్టలేదు. నన్ను క్షమించమని ఆవేదన పడుతుంది, నన్ను కరుణించమని ఆవేదన పడుతుంది, దేవా నన్ను జ్ఞాపకం చేసుకోమని కోరుతుంది. యేసు ప్రభు ఒకే ఒక మాటతో తేల్చేశాడు, ఆమె నన్ను విస్తారముగా ప్రేమించింది, ఆమె విస్తారమైన పాపములు క్షమించబడినవి, సమాధానం గలద దానిపై పొమ్ము అన్నాడు. ఎవరి దగ్గర సమాధానం దొరికింది? యేసయ్య దగ్గర సమాధానం దొరికింది. మనం ఎవరి దగ్గర ఒప్పుకోవాలి? ఎవరు కాళ్ళు పట్టుకోవాలి? ఎవరు ముద్దు పెట్టుకోవాలి? యేసయ్యను. ఎందుకంటే ఈ లోకంలో మన కొరకు ఎవరు ప్రాణం పెట్టలేదు. చేతుల్లో మేకులు, చేతులు ఇచ్చిన దేవుడు తన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. కాళ్ళు ఇచ్చిన దేవుడు తన కాళ్ళలో మేకులు కొట్టించుకున్నాడు. హృదయం ఇచ్చిన దేవుడు తన హృదయంలో బళ్ళిపోటు పొడుచుకున్నాడు. తల ఇచ్చిన దేవుడు తన తలకు ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. అరికాలు మొదలు నడినెత్తి వరకు చనిపోయిన వాడు దేవాది దేవుడు. దేవాది దేవుడు కనుక ఆయన రక్తంతో మన రక్తానికి విడుదల ఉంది, ముద్దైన శరీరంతో మన శరీరానికి విడుదల ఉంది. కనుక ఆ స్త్రీ యేసు ప్రభుని గట్టిగా పట్టుకుని తన పాపాలన్నింటినీ ఒప్పుకుంటూ క్షమించమని ఎలాగో తనలో తాను ఆవేదన పడుతూ ఏడుస్తుందో, మన బాల్యదినపు పాపములు, యవనకాల పాపములు ప్రతిదాన్ని ఒప్పుకుని కన్నీరు కార్చి మనం పడుకునే ముందు ఈ మాటలు వింటున్న ఈ సమయంలో కూడా దేవుడు మాట్లాడే వరకు ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకోవాలని, కొన్ని మాటలు మీరు మాట్లాడాలని దేవునితో. దేవా, నువ్వెవరో నాకు తెలియదు, ఈ మాటలు నేను విన్నాను, నా సత్యమా లోతు నాకు తెలియదు, నన్ను క్షమించండి, మీరు నా హృదయంలోకి రండి. నా బాల్యంలో ఈ పొరపాట్లు చేశాను, నా యవ్వన కాలంలో ఈ పొరపాట్లు చేశాను, నా నడివయసులో ఈ పొరపాట్లు చేశాను, నన్ను క్షమించండి, నా హృదయంలో రండి, నా హృదయంలో నివసించండి. నాకు ఉన్న సమస్యల నుంచి, నాకున్న బాధల నుంచి, నాకున్న ప్రతి విధమైన శోధ నుంచి నన్ను విడిపించని కన్నీరు కార్చినట్లయితే, ఆయన ఆహ్వానించినట్లయితే, ఆయన మన హృదయంలోకి వచ్చి మనం క్షమించి, మన దీవించి ఆశీర్వదిస్తాకి సిద్ధంగా ఉన్నాడు. ఎవరండి ఇవన్నీ చెప్పేది? సచ్చిన తర్వాత తక్కిడో బిక్కుడో వెళ్ళి చూసి వచ్చినావా నువ్వు అని అడగచ్చు. ఇక్కడ ఒక ఆయన కూర్చున్నాడు, ఆయన పేరు మధు. ఇంతకుముందు అడిగా మీ దేవురయ్యా అని, కరీంనగర్ అండి అన్నాడు. ఆయన చెప్పిన మాటలు నేను నమ్ముతున్నా. హైదరాబాద్లో ఉండి నేను ఆయన ఇల్లు చూసి రావాలంటే కరీంనగర్ వెళ్ళాలా, వాళ్ళ అడ్రస్ తీసుకుని ఎత్తుక్కోవాలా, వాళ్ళ అడ్రస్ పట్టుకోవాలా, కొంత సమయం పడుతుంది. ఈరోజు ఆయన చెప్పిన మాటలో నేను నమ్మి ఆయనది కరీంనగర్ అని విశ్వసిస్తున్నా. కరీంనగర్లో వాళ్ళ ఇల్లు ఉందా లేదా అంటాకి నేను అక్కడికి వెళ్ళాలి, దాన్ని వెరిఫై చేసుకోవాలి, దాన్ని పట్టుకోవాలి, అంటే కొంత సమయం పడుతుంది. మేము ఈ మాటలు చెబుతున్న మేము ఒకటే చెప్తున్నాం, ఈ భూమి చూస్తున్నారే, పెద్ద భూమి, ఆకాశం చూస్తున్నారే, ఇవేమవుతాయి? సాపలాగా చుట్టబడతాయి భూమి, ఆకాశ నక్షత్రాలు రాలిపోతాయి, యుగం సమాప్తమైపోతుంది. మేము ప్రకటించే ఈ దేవుడే ఆ రోజు మీరు చూడబోతున్నారు. అమ్మో నువ్వయ్యా నాకు తెలియదయ్యా అంటే లాభం లేదు. గ్రంథములో విప్పబడతాయి. పిండమైన అంచు చచ్చిపోయే వరకు కూడా నీ జీవిత చరిత్ర దాంట్లో రాయబడి ఉంటుంది.
నువ్వు బ్రతికుండగా నువ్వు చేసిన దాన్ని ఒప్పుకుంటాకి నీకు సమయం లేదు, తీరిక లేదు, ఆ మాటలు నువ్వు నమ్మలేదు, క్షమించే దేవుడిని నువ్వు ఆహ్వానించలేదు. వెళ్ళు నా ఎడ ఎడం పక్కెళ్ళు, దేవదూతలు తీసుకెళ్ళి నరకంలో వేసేస్తారు. ఎవరైతే ఈ మాటలు నమ్మి తమ పాపాలను ఒప్పుకొని, తన అపరాధాలను ఒప్పుకొని, తన జీవితం చేసిన ప్రతిదాన్ని ఒప్పుకొని క్షమాపణ పొందుతారో, రా నా కుడి పక్క రా అంటాడు. దేవుడుండే నివాసమైన పరలోక రాజ్యం, మోక్షరాజ్యంలో యుగయుగాలు ఆయనతో పాటు ఉండొచ్చు. డెబ్భై లేదా ఎనభై సంవత్సరాలు బ్రతికే ఈ బ్రతుకు కొరకు నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తున్నావా? తినుము, త్రాగుము, సుఖించుము నా ప్రాణమా అంటున్నావా? దీనివల్ల ఏమీ లాభం లేదు. ఈ లోకంలో నువ్వు చేసిన దాన్ని నువ్వు ఒప్పుకుని పాప క్షమాపణ పొంది నువ్వు చనిపోయినట్లయితే మోక్షరాజ్యానికి వెళ్తావు. లేదు నువ్వు చెప్పింది ఏందా, నేను ఏందా అంటావా? రైట్, అట్లా చనిపో. నువ్వు ఎక్కడికి వెళ్తావు అప్పుడు ఆ తీర్పు ఉంది కదా, ఆ రోజు చూద్దాం. సమరయ స్త్రీ ఎక్కడుంటుంది? యూదుల మధ్య ఉంటుంది. ఈ అమ్మాయి కూడా వ్యభిచార స్త్రీయే. యేసుప్రభు అన్నాడు, కాసిని నీళ్లు పోయమ్మా అని. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? బావిలో నీళ్లు తోడుకుందామని వెళ్ళింది. ఆ బావి దగ్గర ఎవరున్నారు? యేసుప్రభు ఉన్నాడు. నీళ్లు తోడి కాసిని నీళ్లు పోయమ్మా అంటున్నాడు యేసుప్రభు. మీరు యూదులు, మేము సమరయులం. నేను పోస్తే నువ్వు తాగుతావు. మీ యూదులు మేమేం పెట్టినా మీరు తినరు కదా, ఏం పోసినా మీరు తాగరు కదా అంటుంది ఈ అమ్మాయి. బాగానే చెప్పావు, సరే నీ పోయి నీ భర్తను పిలుచురా అన్నాడు. నీ పోయి నువ్వు పోయి నీ భర్తను పిలుచురా అన్నాడు. నా భర్త లేడు అంది అమ్మాయి. కరెక్టే నువ్వు చెప్పినట్టుగా, ఇప్పుడు నీ భర్త లేడు, మరి నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు కదా పెనిమిట్లు, వాళ్ళని పట్టురా అన్నాడు. అవునయ్యా అంటాను. ఊళ్ళోకి వెళ్ళింది. నేను చేసినవన్నీ నాకు చెప్పిన వాడిని నేను చూశాను. నేను చేసినవన్నీ పోసగుచ్చినట్టు నాతో చెప్పిన వాడిని నేను చూశాను అని చెప్తాను. ఊళ్ళోకి పోయి రండి మీరు కూడా ఆయన్ని చూడండి అంటాను.
నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు. అది తీర్పు. మనము చేసినవన్నీ చెప్పబడతాయి. ఎక్కడా? చచ్చిపోయిన తర్వాత గ్రంథాలు విప్పబడతాయి. చీకటిలో చేసిన బహిరంగంగా చెప్పబడుతుంది. ఆ రోజు లబోబు దిబో అంటే ఏమి లాభం లేదు. రండి, మీకు నాకేమైనా వివాదం ఉంటే, తగాదా ఉంటే మీ తప్పులు మీరు ఒప్పుకోండి, మీ పాపాలు మీరు ఒప్పుకోండి, క్షమిస్తాను. మరి అన్నటువంటి వాటిని నేను జ్ఞాపం చేసుకోను, నా వీపు వెనకాల వాటిని పడేస్తాను అన్నాడు దేవుడు. ఎంత చక్కని మాట అండి. డబ్బులు తీసుకురా, అవి కొట్టు ఇవి కొట్టు, ఆ మొక్కులు చేయి అంటలేదు. అసలు నీకు నాకు, దేవుడిగా నాకు, మనిషిగా నీకు తగాదా ఉంది. ఏం తగాదా? నువ్వు చేసిన పొరపాట్లు, నువ్వు చేసిన పాపాలు నీకు నాకు అడ్డుగా ఉండాయా, వాటిని ఒప్పుకో, వాటిని నేను క్షమిస్తాను, క్షమించి నిన్ను మోక్షరాజ్యానికి తీసుకువెళ్తాను అంటున్నాడు దేవుడు. ఏమండి, పాప క్షమాపణ లేదు నువ్వు మోక్షరాజ్యానికి వెళ్ళలేవు, దేవునితో పాటు ఉండలేవు. ఎందుకంటే ఇంత సృష్టిని సృష్టించి నీ చేతులకి అప్పగించాడు దేవుడు. యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు చేసిన వాటిని నువ్వు ఒప్పుకోరా అంటే నీకు ఎంత బాధ వేస్తుంది ఇప్పుడు ఈ రోజుల్లో. డబ్బులు ఎవరంటే ఇస్తావు రెడీ, కొన్ని వస్తువులు ఎవరంటే ఇస్తావు రెడీ, నీ జుట్టు ఎవరంటే నువ్వు ఇస్తావు రెడీ. అది కాదు కావాల్సింది, హృదయం నువ్వు ఫస్ట్, నీ మనసు నువ్వు దేవుడికి, నీ హృదయంలో దాగిన ఆ పాపాన్ని ఒప్పుకో, అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. మీరు పడుకునేప్పుడు కాసేపు కన్నీరు కార్చాల్సిందే. నీ బాలదినం నుంచి నేటి వరకు నువ్వు చేసిన పొరపాటును ఒప్పుకోవాల్సిందే. దేవుడు నీతో మాట్లాడే వరకు కొన్ని రోజులు ఆ విధంగా కన్నీరు కాస్తే నీ పేరు పెట్టి దేవుడు పిలుస్తాడు. నా కుమారుడా, నా కుమార్తె, నేను నిన్ను క్షమించాను అంటాడు. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు ఇక్కడే ఉన్నాడు, రండి మీరు చూస్తారు. ఎంత చక్కని మాట. ఇదే జరగబోతాను తీర్పు రోజున. మనము చేసినవన్నీ కూడా గ్రంథాలు విప్పబడతాయి. అక్కడ భూమి ఆకాశం, ఈ అబ్బాయి ఇది చేశాడు, ఈ అమ్మాయి ఇది చేసింది, ఈ అబ్బాయి ఇది చేశాడు, ఈ అమ్మాయి ఇది చేసింది. అప్పుడు బెబ్బె బెబ్బెబ్బే అంటే క్షమాపణ ఉండదు. ఈ పరిసయ్యులు శాస్త్రులు ఒక వ్యభిచారం చేస్తున్న స్త్రీని అక్కడికక్కడే పట్టుకున్నారు. ఈ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపాలి కదా మన శాస్త్ర ప్రకారం, ఏం చేయమంటావు అన్నారు.
మీలో పాపం లేనివాడు రాయి తీసి కొట్టండి అన్నాడు యేసు ప్రభు. పెద్దాడు మొదలుకొని చిన్నాడు వరకు అందరూ వెళ్ళిపోతున్నారు. ఆఖరికి ఎవరు లేరు, ఒక్క యేసు ప్రభువే ఉన్నాడు. అమ్మా ఏరి వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోయారండి. నేను కూడా నిన్ను కొట్టను, తిరిగి పాపం చేయొద్దు అంటున్నాడు యేసు ప్రభు. నేను నిన్ను కొట్టను, కానీ తిరిగి పాపం చేయొద్దు. ఎంత చక్కని సలహా ఇస్తున్నాడు చూసారా? దేవునికి మానవునికి మధ్య ఉన్నది ఇదే తగాదా. యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. ఒకడు యేసు ప్రభుకి ఈ శిక్ష కరెక్ట్ అంటున్నాడు. రెండో వాడు అంటున్నాడు, రే మనిద్దరం దొంగతనం చేసాం, మనకే కరెక్ట్ కానీ ఆయనకేం కరెక్ట్ బాబు, ఆయన మంచివాడు, ఏ దోషం లేనివాడు, ఆయన దైవ స్వరూపి అంటున్నాడు. అయ్యా నన్ను క్షమించు, నీతో పాటు నన్ను కూడా జ్ఞాపం చేసుకో అంటున్నాడు. నేడు నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావు. క్షమించేశాడు. నేను పొరపాట్లు చేశాను అంటున్నాడు వాడు దొంగ. ఎక్కడా? సిలువలో. పాపాలు ఒప్పుకుంటే పాప క్షమాపణ దొరుకుతుంది, తద్వారా దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు, దేవునితో పాటు ఉండొచ్చు. సిలువలో దొంగ నేను తప్పు చేసిన వాడిని, నేను దొంగని, నాకు ఈ శిక్ష కరెక్టు అని ఒప్పుకున్నాడు. దాన్ని క్షమించాడు యేసయ్య. ఆ దొంగని సైతం పరదేశికి తీసుకెళ్ళాడు. కనుక మీకు మీ దేవునికి, మనకు మన దేవునికి అడ్డుగా ఉంది మన పాపం. దాన్ని ఒప్పుకొని కన్నీరు కార్చి దేవుని క్షమాపణ అడిగితే దేవుడు క్షమిస్తాడు. దేవుని మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పాపం ఒప్పుకుంటూ ద్వారా మీ దగ్గరికి మీ రాజ్యంలోకి రావచ్చని మీరు ఇచ్చిన వర్తమానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఆ విధముగా సిద్ధపడి మీ రాజ్యమునకు వారసులు కావుటకు సహాయం చేయమని, అటువంటి సహాయం మీరు చేశారని నమ్మి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ కొద్ది ప్రార్థన విన్నపం ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్, ఆమెన్. మాకు రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్లో.
ఆ రెండు ఇంజనీరింగ్ కాలేజీలో మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. టెన్త్ పాస్ అయిన వారు ఎంట్రన్స్ రాయకోకుండా mechanical diploma, civil diploma, electrical diploma, mining డిప్లొమాలో చేరవచ్చు. మూడు సంవత్సరాల పాలిటెక్నిక్ కోర్సులో ఎంట్రన్స్ రాసినా చేరవచ్చు, ఎంట్రన్స్ రాని వారు కూడా చేరవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ చదివిన వారు ఎంట్రన్స్ రాయకోకుండా ఎంబీఏలో చేరవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ చదివిన వారు ఎంట్రన్స్ రాసినా ఎంట్రన్స్ రాకపోయినా డైరెక్ట్గా నేరుగా ఎంబీఏలో చేరవచ్చు. బీఏ, బీకామ్, బీఎస్సీ పాస్ అయిన వారు నేరుగా ఎంసీఏ చేరవచ్చు. ఎంట్రన్స్లో ర్యాంక్ వచ్చినా ఎంట్రన్స్లో ర్యాంక్ రాకపోయినా ఎంసీఏలో చేరవచ్చు. బీటెక్ పాస్ అయిన వారు మా దగ్గర దాదాపు పది ఎంటెక్ స్పెషలైజేషన్ కోర్సెస్ ఉన్నాయి. పీజీఈ సెట్ అంటే ఎంటెక్ ఎంట్రన్స్లో ర్యాంక్ వచ్చిన, ఎంటెక్ ఎంట్రన్స్లో ర్యాంక్ రాకపోయినా నేరుగా మీరు ఎంటెక్ కోర్సుల్లో చేరవచ్చు. మీకు సీటు కావాలంటే nine five zero two seven six one seven zero eight, nine five zero two seven six one seven zero two.